Hi friends, this is సరూర్ నగర్ చెరువు. అక్కడ ప్రియదర్శిని పార్కు ఉంటుంది. ఇందులో ఇది నిజాం కాలం నాటి చెరువు. నిజాం రాజులు నిర్మించిన చెరువులలో ఇదొక గొప్ప చెరువు. ఇది ఒకప్పుడు తాగునీటి చెరువుగా వాడేది. నిజాం రాజులు నూట అరవై ఎకరాల పైచిలుకుగా ఈ చెరువును నిర్మిస్తే ఇప్పుడు మొత్తం ఆక్రమణలకు, కబ్జాలకు గురై అరవై ఎకరాలు కూడా లేదు. ఇది మొత్తం మురుగునీటితో నిండిపోయింది ఈ చెరువు. ఇక్కడ రావాలంటేనే కంపు, ముక్కు మూసుకొని నడవాల్సిన పరిస్థితి. ఇందులో రీసెంట్గా గణేష్ నిమజ్జనాలు కూడా చేశారు. ఈ గణేష్ నిమజ్జనాలు చేసిన తర్వాత మిగిలిన వ్యర్థాలు ఇవి. ఈ వ్యర్థాలను తీసి ఇట్లా బయట వేస్తారు. బయట వేసి తీసుకుపోతారు. ఇది ఈ ఇనుము అంత పెద్ద పెద్ద వినాయకులతోని మిగిలిన ఇనుము ఇది. ఇట్లా చూసుకోవచ్చు. ఇక్కడ రోడ్డు ఉంటుంది, పెద్ద చెరువు కట్ట. ఈ చెరువు కట్టను మొత్తం చెరువు కట్ట మీద రోడ్డు కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ చెరువు మొత్తం ఆక్రమణకు గురైంది. మొత్తం సగానికి సగం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మిగిలింది. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం ఆక్రమణకు గురైంది. అక్కడ చూసుకోవచ్చు, ఇందులోనే వ్యాపారాలు చేస్తున్నారు. ఓల్డ్ ఏజ్ హోమ్ అని కట్టి మొత్తం ఈ చెరువు అంతా కబ్జాకు గురైంది.